Vijayawada పశ్చిమ ప్రజల నుంచి విశేష ఆదరణ పొందుతూ కాబోయే ఎమ్మెల్యే అనిపించుకుంటున్న షేక్ ఆసిఫ్ మనతో ఉన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న తాజా రాజకీయ అంశాలు, ఇక్కడ ఆయన గెలుపు ఏ విధంగా ఉండబోతుంది, ఆయన మాటలోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే.
ఇంకా చెప్పండి, గడప గడప విస్తృతంగా పర్యటిస్తున్నారు, ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది? ముఖ్యంగా ఒక మైనార్టీ నాయకుడికి పార్టీ కష్టపడిన వ్యక్తికి టికెట్ కేటాయించడం ప్రజలు ఏ విధంగా చూస్తున్నారు?
చాలా బాగుంది. గడప గడప కార్యక్రమంకి వెళ్తే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఎవరైతే సంక్షేమ పథకాలు తీసుకున్నారో వాళ్ళందరూ చాలా ఆనందంగా మళ్ళీ జగనన్నకి మేము ముఖ్యమంత్రి చేసుకుంటామయ్యా, మా ఇంట్లో ఈ పథకం వచ్చింది, అమ్మ ఒడి వచ్చింది, చేయూత వచ్చింది, ఆసరా వచ్చింది, విద్యా దీవెన వచ్చింది మా పిల్లలకి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ప్రజలైతే జగనన్న సంక్షేమ పథకాల వల్ల అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా విస్తృతంగా జరుగుతున్నాయి. ప్రతి డివిజన్కి వెళ్తుంటే ఆ డివిజన్లో కొండ ప్రాంతం అయినా సరే మాకు వాటర్ ట్యాంక్ కట్టారు, మెట్ల మార్గం రిపేర్ చేయించారు, ఎలక్ట్రికల్ పోల్ చేయించారని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. తప్పకుండా భగవంతుడి దయ, జగనన్నకి మంచి అవకాశం ఇది. అలాగే ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలే, ఆయన చేసిన అభివృద్ధి నాకు కూడా గెలిపిస్తాయని చెప్పేసి నేను ధీమా వ్యక్తం చేస్తున్నాను.
ఇప్పటివరకు పశ్చిమ నియోజకవర్గంలో అదర్ ఇంకో పార్టీ గెలిచిన సందర్భం లేదు. ఖచ్చితంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీయే గెలిచిందా విజయవాడ పశ్చిమ నియోజకవర్గం?
తప్పకుండా హ్యాట్రిక్ కొడతాం. తప్పకుండా మూడోసారి కూడా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంటుంది. ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో వైసీపీ జెండా రెపరెపలాడిస్తాం. మంచి మెజార్టీతో నేను గెలుస్తున్నాను.
అంటే ఏ కోఆర్డినేటర్కి రాని విధంగా ఈరోజు మీకు స్పందన వస్తుంది. అంటే చాలా మంది కార్పొరేట్లు కూడా మీ వెంట నడుస్తున్నారు. ఆసిఫ్ గారి గెలుపు అనేది ఖచ్చితంగా తథ్యం అంటున్నారు. కార్పొరేట్ల నుంచి కానీ ప్రజల నుంచి కానీ వస్తున్న ఆదరణ గురించి.
ఇదంతా భగవంతుడి దయ, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు. కార్పొరేటర్లందరూ నన్ను సహకరిస్తున్నారు. మా పార్టీ ముఖ్య నాయకులందరూ, చైర్మన్లు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, అలాగే మా పార్టీ ముఖ్య నాయకులు కానివ్వండి, అలాగే మా పార్టీ అభిమానులు అందరూ స్వచ్ఛందంగా ప్రజలు ముందుకొచ్చి మమ్మల్ని బ్రహ్మరథం పడుతుంటే మళ్ళీ ఈరోజు గెలుపు దిశగా నేను అడుగులేస్తున్నాను. మా వాళ్ళు అందరూ కలిసి కట్టుగా నా అడుగులు అడుగు వేసి నా విజయానికి అహోరాత్రులు కష్టపడుతున్నారు. ఉదయం కూడా గడప గడప కార్యక్రమం, సాయంత్రం పూట కూడా గడప గడప కార్యక్రమం, మధ్యలో ఎవరైతే కుల పెద్దలు ఉన్నారో వాళ్ళందరికీ వెళ్ళి కలవడం, వాళ్ళతో ఒక ఏర్పాట్లు, ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకుని వాళ్ళతో మమేకమై వాళ్ళతో మాట్లాడడం, అనేక కార్యక్రమాలు మేము జరుపుకుంటున్నాం. జరిపి ప్రజలకు ముందుకు వెళ్తున్నాం. ఏదైతే సమస్యలు ఉన్నాయో సమస్యల్ని పరిష్కరించే దిశగా అడుగులేస్తున్నాం.
tdp janasena కూటమి సీట్ల ప్రకటన కూడా వచ్చింది. 24 సీట్లకి జనసేన పరిమితం. అది కూడా సొంత అంటే పార్టీని నమ్ముకున్న వ్యక్తులకి ఎవరికి కూడా సీట్ లేదు. అప్పుడే పార్టీలోకి వచ్చిన వారికి సీట్లు ప్రకటించడం. ఈ రోజు సొంత పార్టీ నుంచి వ్యతిరేకత వస్తుంది పవన్ కళ్యాణ్ కానీ టీడీపీ కానీ. ఏం చెప్తారు సార్ వాళ్ళ సీట్ల ప్రకటన?
ఇప్పుడు గతంలో ఎవరైతే తెలుగుదేశాన్ని నమ్ముకున్నారో, అలాగే జనసేనని నమ్ముకున్నారో వాళ్ళకి సీట్లు గల్లంతయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే మమ్మల్ని వాళ్ళు అడుగుతున్నారు, ఎంత మొత్తంలో ఇచ్చి, ఎంత డబ్బు ఇచ్చి టికెట్లు ఇచ్చారు మీకు, మీ దగ్గర డబ్బు తీసుకుని అంటున్నారు. అసలు వాళ్ళలో వాళ్ళకి స్పష్టత లేదు.
డబ్బు తీసుకొని టికెట్లు ఇచ్చే అయితే జగన్మోహన్ రెడ్డి గారు నాకు కానీ మైలవరం టికెట్ కానీ కేటాయించరు. జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగా ఎవరైతే ప్రజల్లో ఉంటున్నాడో, ఎవరైతే మంచి ప్రజల్లో ఆదరణ ఉందో, అలాగే ఒక సామాజిక సమీకరణలు బట్టి, అలాగే సర్వేల్ని బట్టి ఎవరైతే ఇక్కడ బాగుంటుందో ఆ నిర్ణయాన్ని బట్టి ఇస్తున్నారే తప్ప వాళ్ళలాగా ఏదో డబ్బు చూసి, సంచులు చూసి, సూట్ కేసులు చూసి టికెట్లు ఇచ్చే నాయకుడు కాదు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అది వాళ్ళలో ఉంది కాబట్టి వాళ్ళు మన మీద రుద్దడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. జనసేనకి 24 అంటున్నారు, మళ్ళీ ఇంకా 2-3 రోజులు పోతే ఆ 4 లేపేస్తారో 6 లేపేస్తారో తెలియదు. దాంట్లో ఆయనకి కూడా నమ్మకం స్పష్టత లేదు. అలాగే చంద్రబాబు కూడా నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మళ్ళీ లాక్కుంటున్నాడు, ఈ సీటు మళ్ళీ నాకు కావాలని చెప్పేసి. జనసేనాని ఆ జన సైనికులకి న్యాయం చేయాలి. ఆ జన సైనికులు పాపం ఆయన పల్లకి మోస్తున్నారు, ఆయనేమో ఆయన పల్లకి మోస్తానని చెప్పి జన సైనికులకు వస్తుంటే నా పల్లకి కాదు చంద్రబాబు పల్లకి మేము అని ఆయన చెప్తున్నాడు. అలాగే ఆయన నమ్ముకొని ఏదో కార్యక్రమాలు చేస్తూ ఇప్పుడు దాకా వాళ్ళు ఉన్నారు, వాళ్ళకైనా న్యాయం చేయాలి. జన సైనికుల్ని మోసపోనీయకుండా ఆ జనసేనాని వాళ్ళకి సైనికులకి న్యాయం చేయాలని చెప్పేసి నేను మీడియా సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే చంద్రబాబు నాయుడు సూట్ కేసులు చూసుకొని పదవులు ఇస్తున్నారే తప్ప ఏ ఒక్కళ్ళు పాత పార్టీలో ఉన్న వాళ్ళకి ఏదో అరకొర ఇచ్చి ఇవ్వడం తప్ప మిగతా వాళ్ళందరికీ అందరికీ సీట్లు అమ్ముకునే విధంగానే సీట్లు కేటాయిస్తున్నారు.
ఫైనల్గా చెప్పండి సార్, ఇక్కడ సీట్ ఎవరికి కూడా ఇంకా కన్ఫర్మ్ కాలేదు ప్రత్యర్థులకి. అంటే ఇదే మీకు ధైర్యం అంటారా? ఖచ్చితంగా మీరంటూ ప్రజలకు ఇంకా బాగా వెళ్తున్నారు. ఇక్కడ టీడీపీకి మాకంటే మాకు, అటు జనసేన మాకంటే మాకు అంటున్నారు. ఏం చెప్తారు సార్ మీ ప్రత్యర్థి ఒకవేళ ఎవరైతే మీకు ముందుగా ఇంకా విజయం ఖరారు?
నాకు ప్రత్యర్థి ఎవరైనా ఒకటే, నాకు జనసేన అయినా ఒకటే, తెలుగుదేశం అయినా ఒకటే, లేకపోతే ఇంకా ఎవరైనా వచ్చినా సరే ఒకటే. కాకపోతే వాళ్ళకే నేను ముందు నుంచి చెప్తున్నాను. బుద్ధా వెంకన్నకి ఇస్తే నాగుల మీరాకి ఇమ్మంటున్నారు, నాగుల మీరాకి ఇస్తే జలీల్ ఖాన్కి ఇమ్మంటున్నారు, జలీల్ ఖాన్కి ఇస్తే బేగ్కి ఇమ్మంటున్నారు. ఇవన్నీ వాళ్ళలో వాళ్ళని నిలకడలేదు తెలుగుదేశంలో. వాళ్ళు ఎవరికి ఇస్తే ఏమవుద్దో అని చెప్పేసి నా మీద గెలవలేక, నా మీద గెలుస్తామో లేదని భయంతో వాళ్ళు సీటుని కేటాయించలేకపోతున్నారు. అలాగే జనసేనాని కూడా ఎవరికి ఇవ్వాలి, లేకపోతే బీజేపీకి వెళ్ళిపోద్దా, లేకపోతే ఎటు వెళ్ళిపోద్దా అని వాళ్ళు సతమతం అవుతున్నారు తప్ప వాళ్ళు ఈ యొక్క క్యాండిడేట్ అని చెప్పి 175 స్థానాల్లో స్థిరంగా నిలబెట్టలేకపోతున్నారు వాళ్ళు. ఇలాగే ఈయనకి ఇచ్చిన సీట్లు ఈయన కొన్ని సీట్లు మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు లాక్కుంటున్నారు. మళ్ళీ ఆయన ఎన్ని ఇవ్వాలో ఏం చేయాలో కూడా ఆయన కూడా అర్థం కాని స్థితిలో ఆయన ఉన్నాడు జనసేనాని. అలాగే ఎవరికి ఇచ్చినా నాకు గెలిచే దిశగా నేను అడుగులేస్తున్నాను. ప్రజల ఆదరాభిమానాలు ఉన్నాయి మాకు, ప్రజల దీవెనలు ఉన్నాయి మాకు, మా జగనన్న సంక్షేమ పథకాలు ఉన్నాయి మాకు దీవించడానికి శ్రీరామ రక్షలాగా. మేము తప్పకుండా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ జెండా రెపరెపలాడుద్ది. తప్పకుండా మళ్ళీ why not 175 దిశగా మేము అందరం పనిచేస్తున్నాం. తప్పకుండా జగనన్నతో తోడుగా ఉంటాం. జగనన్న ప్రభుత్వంలో మనం అందరం పనిచేస్తాం. జగనన్న సైనికుల్లాగా మేము పనిచేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
సామాన్య కుటుంబం నుంచి వచ్చి కార్పొరేటర్ స్థాయికి ఎదిగి అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే స్థాయి కూడా ఎదిగారు. రేపు రాబోయే రోజుల్లో మంత్రి కూడా అయితే ఖచ్చితంగా ప్రజలకి మీ యొక్క మైనార్టీ వర్గానికి కూడా న్యాయం జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ పశ్చిమ నియోజక సెంటిమెంట్ కూడా వెల్లంపల్లి గారు మంత్రిగా చేశారు, ఆసిఫ్ గారు కూడా మంత్రిగా చేస్తారంటూ ఊహాగానాలు వస్తున్నాయి. ఏం చెప్తారు?
అదంతా దేవుడి దయ, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దయ. అది నేను ముందు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత నాకు ఈ నియోజకవర్గ ప్రజలందరూ నన్ను ఆశీర్వదిస్తారు. దాని తర్వాత నిర్ణయాలు ఆ దేవుడు, ఆ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయిస్తారు. దాంట్లో సందేహం లేదు. జగనన్న ఎవరైతే పార్టీకి కష్టపడతారో, ఎవరైతే పార్టీని ఆకట్టుకుని ఉంటారో, ఎవరైతే పార్టీలో మంచి పేరుందో వాళ్ళకి జగనన్న వదులుకోరు. 4 రోజులు లేట్ అవ్వచ్చేమో కానీ నన్ను ఆదరించారు, నన్ను అభిమానించారు. నన్ను ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పచెప్పారంటే జగనన్న మనసులో ఎంత సుస్థిరత స్థానం ఉందో నా గురించి మీ అందరికీ తెలిసిన విషయమే. తప్పకుండా ఆయన ఏదైతే నా మీద నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా తప్పకుండా అహోరాత్రులు కష్టపడి నేను మళ్ళీ ఈ యొక్క పశ్చిమ నియోజకవర్గంలో హ్యాట్రిక్ దిశగా అడుగులేసి హ్యాట్రిక్ కొట్టి ఈ యొక్క సీటుని జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించుకుని కానుకగా ఇస్తానని చెప్పేసి మీ మీడియా ద్వారా అందరికి తెలియజేసుకుంటున్నాను.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.